అండి సినిమా నేనైతే 100% డ్యామ్ షూర్ చెప్పగలుగుతాను. ఫ్యామిలీతో వెళ్ళేసి సినిమా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూడగలసిన మూవీ అండి.
అంటే రాజ్ తరుణ్ గారి మీద వస్తున్నటువంటి కాంట్రవర్సీకి ఈ సినిమా మీద ఇంపాక్ట్ ఏమైనా చూపిస్తుందని మీరు అనుకుంటున్నారా?
అంటే రాజ్ తరుణ్ పైన వచ్చే కాంట్రవర్సీలు దయచేసి సినిమాలో కంటపెట్టద్దండి. అది అదే, ఇది ఇదే. కాకపోతే సినిమాలు అందరు చూసేసి మంచి రివ్యూ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలానే రాజ్ తరుణ్ కూడా పాపం ఆయన ఏదో అనుకోని సిచ్యువేషన్లో ఉన్నాడు కాబట్టి మనం కూడా ఏం అనుకోకూడదు, మనకు తెలియకుండా మనం ఏం మాట్లాడకూడదు. సో సినిమాకి దీనికి పొంతన పెట్టకండి ప్లీజ్ దయచేసి.
అంటే టైటిల్ purushothamudu కదా, సో రాజ్ తరుణ్ గారితో మీరు వర్క్ చేశారు కాబట్టి ఆయన గురించి పర్సనల్గా ఏం చెప్తారు మీరు?
గుడ్ పర్సన్, గుడ్ పర్సన్ అంతవరకు చెప్పగలుగుతాను. He's good actor అండి.
సో ఈ సినిమా ఆడియన్స్కి అంటే ఏం మెసేజ్ ఇద్దామని తీశారు?
అంటే ఇది రైతుల కోసం అండి. ఇది రైతులు ఒక మార్కెట్లో ఇప్పుడు కరెక్ట్ మనము ఓ 2 years సంవత్సరం కిందనో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా పూల గురించి ఒక టాపిక్ మాట్లాడారు. సో దీంట్లో కూడా పూల గురించే ఉంది సినిమా. సో మీరు చూస్తే ఖచ్చితంగా తెలుస్తుంది. రాజ్ తరుణ్ హీరో గారి కెరియర్లో ఇది మంచి పెద్ద హిట్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాను.
అంటే సోలోగా హిట్ కొట్టి చాలా సంవత్సరాలు అవుతుంది రాజ్ తరుణ్ గారికి.
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఇది కథ పరంగా కానీ రాజ్ తరుణ్ గోపిసుందర్ గారు కూడా చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారండి. డైరెక్టర్ గారు అసలు కథను బాగా వెళ్ళాడు. సో ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది.
సో కాంట్రవర్సీ వచ్చింది కదా, ఫైనల్గా ఏం చెప్తారు దాని మీద ఆడియన్స్కి?
కాంట్రవర్సీకి సినిమాకి సంబంధం లేదండి. సినిమా చూసేవాళ్ళు సినిమా చూడండి, మంచి రివ్యూ ఇవ్వండి, బాగుంటుంది సినిమా, చాలా బాగుంటుంది అంతవరకు.
Thank you, thank you.
Thank you. మీరు థియేటర్కి వచ్చేసి ఫ్యామిలీ సంపూర్ణంగా అందరు ఫ్యామిలీతో వచ్చేసి ఎంజాయ్ చేయగలుగుతారు సినిమా.
మీకు ఎలా అనిపించింది?
యాక్చువల్లీ ఒకటే ఒక పాయింట్, డబ్బు కావాలా ఎథిక్స్ కావాలా అని చెప్పేసి ఒకటే ఒక దాని బ్యాలెన్సింగ్ మీద ఉంది పాయింట్. అది మీరు చూస్తే చాలా రోజుల తర్వాత ఒక మంచి పాయింట్తో రైజ్ చేశారు డైరెక్టర్ గారు. ఫీల్ గుడ్ మూవీ, చాలా బాగుంది. మీరు ఒకసారి please come watch on theatres only. Thank you. అంటే బొమ్మ మార్నింగ్ పడితే మనకి ఈవినింగ్ కల్లా కరెక్ట్ రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు సూపర్ ఉంది అది ఇది అన్నం కాదు, ఈవినింగ్, ఈరోజు ఈవినింగ్, ఈరోజు July 26 evening చూడండి, 100% సరదాగా సాగిపోతుందండి మూవీ. ఏదో దీంట్లో అద్భుతాలు ఉన్నాయి అది అని చెప్పను. ఎగ్జాక్ట్లీ 1.5 year back కౌలు రైతుల కోసం పవన్ కళ్యాణ్ గారు, మన పిఠాపురం ఎమ్మెల్యే సారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు, ఒక పోరాటం చేశారు. లిటరల్గా 1.5 year back ఏం పోరాటం చేశారంటే, ఈ పూలు పండించే రైతులు కడియంలో ఉంటారు, వాళ్ళ లైఫ్ మార్నింగ్ స్టార్ట్ అయితే ఈవినింగ్ కల్లా ఎండ్ అయిపోతుంది. ఆ పువ్వు పొద్దున్న మనం పూజ దగ్గర పోతే వాడిపోతే మనం పువ్వును పడేస్తాం బయటికి, అది దగ్గర తీసుకుని ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకోం మనం. అట్లాంటిది రైతుల లైఫ్, దయచేసి వాళ్ళని కాపాడండి అని చాలా పెద్ద ఎత్తున చేశారు ఆయన. సేమ్ అదే పాయింట్ ఇందులో ఒక సెకండ్ హాఫ్లో ఉందండి, చూడండి చాలా బాగుంటుంది. డబ్బుకి ఎథిక్స్కి మధ్య సాగే మంచి కథ అండి, ఆద్యంతం మంచిగా సాగిపోతుంది. Please come watch on theatres only. Thank you.
లేదని చెప్పేసి మీరు ఎవరు మీడియా వాళ్ళు ఏం తప్పుగా అనుకోకొద్దు. కాకపోతే కొన్ని అనుకూలని పరిస్థితుల్లో ఆయన రాలేకపోయారు. సో సినిమా చాలా బాగుంది. మీరు కూడా దయచేసి మీడియా మిత్రులారా అందరికీ అండ్ స్మాల్ రిక్వెస్ట్, సినిమా గురించి మంచి రివ్యూ ఇవ్వండి, మంచి రివ్యూ చెప్పండి ప్లీజ్.
జెన్యున్ రివ్యూస్ ఇవ్వండి.
Thank you.
ఇంకోటి, హీరో గారు రాలేదని చెప్పి అందరు అడుగుతున్నారు కదా, ఆ కారణం అందరికి తెలుసు. మనం చాలా సెన్సిటివ్ పాయింట్. హీరో కంటే విలన్ కంటే అందరికంటే సినిమా గొప్పది. దయచేసి సినిమాని ఆదరించండి. Thank you.